విజయనగరం జిల్లా గరివిడి పట్టణంలో దాస్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు వాండ్రంగి వెంకటేష్, కార్యదర్శి నాగమణి ఆధ్వర్యంలో ఉచితంగా నాలుగు వందల మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. గరివిడి మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సారిపాక సురేష్, జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు పైలా బలరాం చేతుల మీదుగా పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా వినాయక పండుగ జరుపుకోవాలి అని, అందరూ మట్టి వినాయకుల్ని పూజించాలి అని, నిమజ్జన సమయంలో చెరువుల్లో, నదుల్లో నీటి కాలుష్యం కాకుండా ఉండాలంటే అందరూ మట్టి వినాయకుడిని పూజించాలి అని కోరారు. కార్యక్రమంలో పట్టణ నాయకులు టి శ్రీను, దుక్కా రామకృష్ణ, బాగు శ్రీను, శ్రీరాములు, బాలకృష్ణ, బాగు రాంబాబు, గుషిడి రమణ, కొత్తనాయుడు, గషిడి నాగరాజు, ఏఎంసీ చైర్మన్ రేగాన రామారావు తదితరులు పాల్గొన్నారు.
దిగిరా.
మా ఫాదర్ లక్ష్మణ్ దాస్ గారు, దాస్ డాక్టర్ గారు గరివిడిలో కొంతకాలం సర్వీసెస్ అందించారు. అతని పేరు మీదుగా గత ఐదు సంవత్సరాలుగా ఈ విఘ్నేశ్వరుల పంపిణీ అవనివ్వండి, పేదవారికి బట్టలు అవనివ్వండి. సతీష్ ముందుకు రా సతీష్.
ఆగు.
రామకృష్ణ నీ చేతులు.
ఒకరు ఇచ్చేయండి.